పట్టుకుంటే ఆడిపోతుంది. ఏ ఖర్చు అది.
పట్టుకుంది సరే, పట్టుకుంది కదా.
నీకు ఇత్తా పట్టుకుంది.
వాళ్ళకి దెబ్బకని చేతులకి.
ఆ
ఆ మూల అది ఉంది కదా.
దగ్గర
పక్కకు రారా, పక్కవా,
లైట్ లైట్ వేసుకో.
పక్కకు వా నువ్వు, పక్కకు వా. అయిపో జ్ఞానొస్తుంది ఇంకా.
లైట్ లైట్ వేయరా.
లైట్ నా అమ్మ కాదు.
ఇప్పుడు కాదులే. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి, చూసాము. Chekred back water snake ఇది. Non venomous non poison snake.
అక్కడ నీరు కట్టుకోమని
చెరిపోతుంది.
సరిపోతుంది. నా అమ్మ వండి మళ్ళీ సరిపోతుంది.
గ్లౌజులు గ్లౌజులు ఉన్నాయా?
వచ్చా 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 పట్టుకుంది.
అది యాడికి పోతుంది? నీరు కట్టుకోండి.
నేను
పక్కర పక్కరను
ఏమన్నా టైం
పక్కరండి మీరు. గ్లౌజులు ఎగి వెలుగు చూడండి, తెచ్చినా కలిసి చూడు.
ఆటోలో ఆటోలో ఉన్నాయి.
నీరు కట్టుకోండి. ఈడే ఈడే వేసినా
క్లోజ్ లేదా?
వాటర్ స్నేక్ ఏడున్నాడు దొరుకుని అంటే అడిగిపోతావు.
అందుకే పట్టుకొని
ఇది ఖర్చు అనమాట. ఏం కాదులే. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అండి. చక్కెర కిల్లి బ్యాక్ అంటారు. నీరు కట్ట పాము తెలుగులో. నీరు కట్ట పాము, నీరు నీరు కట్ట పాము అంటారు.
ఏంద్రా అది ఇంతకు?
వాటర్ స్నేక్ ఇది. జరిపోతు కాదు ఇది, నీరు కట్ట పాము, నీరు గుట్ట పురుగు అంతే. అది ఖర్చు, అది ఖర్చు అది మామూలే.
ఎరుగుడు కూడా కాదు, అది కాదు, అది
కాదు కాదు, నీరు నీరు కట్ట పాము అంటే నీళ్ళల్లో పాము ఉంటలోటి వచ్చింటే.
మొన్న వచ్చింది అదే కదా ఇది. అదే కదా.
ఏంది ఏం అవసరం లే. టీటీ ఇంజక్షన్ ఇచ్చుకోండి. యాభై లేకపోతే
ఏది?
గబ్బు నా కొడుకు.
ఏ తినండి ఎందో.
తినండి.
ఇది ఈ సైడ్కి ఎత్తుతాను అది.
మీరు అరసద్దానిక, నాకు తెలుసులే దాని గురించి.
కలిసింది.
ఏం కాదు.
ఏం కావాలి, ఇంకేమైంది ఇప్పుడు? తల్లి వానికి అది వానికి ఏం కాదు.
ఏమైతుంది దానికి?
అది.
మూతి.
పట్టుకుంది చెయ్యి కలిసింది కదా.
చెయ్యి ఏమవుతుంది?
ఏమన్నది ఏమన్నది
పట్టుకుంది సరే, పట్టుకుంది కదా.
సబ్బు నీళ్ళు నీరు నీళ్ళు కట్ట నీరు కట్టబా.
ఏం పామురా? ఆ? మీరు నీళ్ళు చేయాలి.
ఏంది అది పచ్చగా?
బాబు ఏడా ఇది?
అదేం తెల్లగా కాదు, అదేంది
అదేమైతుంది? అదేంది బాగా చెప్తావు?
కాదు, అదేంది తెల్లగా?
ఏమైతుంది? అది కట్టేది స్టిక్.
అదే విషయం.
విషయం ఉండదు దీంట్లో.
అదే అది దానికి ఏముండదు.
అది విషయం కాదు, ఏరిగింది అది.
నీకేం కాదన్నా?
ఏమైతుంది? కడుక్కుంటా కడుక్కుంటా ఉండు.
నేను పోయినా వానికి.
యాడా చెప్తాలే చెప్తాలే అని అయిపోయి నానబెట్టా.
వారు ఇల్లు పొగ పెట్టినాము పోతాదిలే అంటారు.
నేను ఇచ్చినానా?
యాడి పోతా, పొయ్యేకి లేదు పక్కలో.
ఇచ్చినాక తిరగండి వస్తానే.
నీళ్ళు లేపా, నీళ్ళు కంట కడుక్కుంది.
అప్పుడు నీకు ఫోన్ చేయను.
ఇల్లు పొగ పెట్టినాము పోతాదిలే అంటారు. పోతాదిలే.
నీకేం కాదు బాబు?
వద్దులే,
కడుక్కోలేనా?
ఏ అవసరం లేదు.
ఏం కదా నీకు?
ఏం కాదు ఏం కాదు,
కడుక్కోబో, నేను కడుక్కోబో ఇది.
నీళ్ళు తెరుని
అమ్మా ఎట్లా?
ఒరే నేను పక్కన తల్లి.
మన నీళ్ళు మన నీళ్ళు.
ఏందైతుంది? ఏం అవసరం లేదు, కానీ నాకు తెలుసులే దాని గురించి. ఆ నీళ్ళు కాదు కానీ ఏందవుతుంది? ఏం వ్యాపారం ఏం చూడండి కడుక్కుంటావా? దా నీళ్ళు పెద్దనే సబ్బుందా?
ఆ సబ్బు తేపండి.
పోయి పోయి చిన్న పోయి బండ్లు వస్తాయి ఉండు, ఆఫ్ చేయి, దగ్గర రా. Hey guys, welcome back to snake catcher Suresh YouTube ఛానల్కి మీ స్వాగతం. ఇందాక బందార్లపల్లిలో మేము ఇది వచ్చేసి చక్కెర కిల్ బ్యాక్ అంటారండి, water snake, non poison non venomous snake. ఇక్కడ బయట అయిందండి. ఇందాక రెస్క్యూ చేసేటప్పుడు ఇక్కడ బయట అయింది. బట్ దీని గురించి టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఇది వచ్చేసి non poison non venomous snake. దీని యొక్క సరైన అడవి ప్రదేశంలో నీరు ఉన్న చోట్ల దీనిని రిలీజ్ చేస్తున్నాము. చూడండి ఏ విధంగా వెళ్ళిపోతుందో. ఇది వచ్చేసి వాటర్ స్నేక్ అంటారండి. అది చూడండి ఏ విధంగా వెళ్ళిపోతుందో. ఫోటోలు కొట్టేసి దాని యొక్క హ్యాబిటేట్ ఏరియాలో రిలీజ్ చేసాం. ఏది అయిపోయా అంతే, ఇంక లేదు అది, ఇంక లేదు అది, ఏడ తెలుస్తుంది.